ఆర్టీసీ వ్యవస్థ, దాంతో పాటుగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఎక్కడైతే రవాణా శాఖకు సంబంధించినటువంటి ప్రమాదాలను నివారించే అంశం కావచ్చు, లేకపోతే ట్రాఫిక్ నిబంధనలకు సంబంధించిన అవగాహన కలిగిస్తూ పిల్లలతో సహా ట్రాఫిక్ చిల్డ్రన్స్ పార్క్స్ ఏర్పాటు చేసి వివిధ రకాలుగా వాహన అంశాలకు సంబంధించి పర్యవేక్షించేటువంటి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తో పాటు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా డిఆర్డీఏకి సంబంధించి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి, ఎక్సైజ్ సంబంధించి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గత సంవత్సరం ఇబ్రహీంపట్నంలో కాటమయ్య రక్ష గీతా కార్మికులు ప్రమాదం నుంచి పడకుండా ఉండే సందర్భంలో జరిగిన కార్యక్రమంలో వన మహోత్సవాల పేరు మీద మనం లక్షల మొక్కలు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాము. తిరిగి ఉపాధి కలుగుతూ వారికి మళ్ళీ అవకాశాలు పెరగాలంటే తాటి, ఈత, ఖర్జూర చెట్లు పెట్టాలనేటువంటి ఆలోచనతో నిర్ణయం తీసుకొని పంచాయతీ రాజ్ శాఖ డిఆర్డీఓ ఆదేశాలు ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 40 లక్షల ఈత మొక్కలు, 5 లక్షల తాటి మొక్కలు నర్సరీలో పెంచడం జరిగింది. ఖమ్మం జిల్లాకు సంబంధించి డిఆర్డీఓ దగ్గర కూడా ఆ సమాచారం ప్రకారంగా ఎక్సైజ్ మరియు బీసీ వెల్ఫేర్, డిఆర్డీఓ, ఫారెస్ట్ అధికారులతో సమన్వయం చేసుకొని వనమహోత్సవాలు జరిగే సందర్భంలో సంబంధిత గీతా కార్మిక సంఘాల సహకారం తీసుకొని ఆ యొక్క ప్లాంటేషన్ లోపల ఈ యొక్క ఈత, తాటి, ఖర్జూర చెట్లు పెట్టేటువంటి అంశాలను కూడా ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రధాన ఈ అంశాల మీద మాట్లాడాల్సిందిగా కోరుతూ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఎడ్యుకేషన్ సంబంధించి ఇప్పటికే పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు ఉండద్దని వారికి సంబంధించిన డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడమే కాకుండా చాలా గురుకులాలు ప్రైవేటు బంగ్లాల్లో అరకొర వసతులతో ఉండడం వల్ల గతంలో వారికి ఉన్నటువంటి పెండింగ్ బకాయిలు కూడా కిరాయిలు ఇవ్వకపోవడం వల్ల ఉన్నటువంటి ఇబ్బందులు కూడా అధిగమించే విధంగా వెంట వెంటనే వారికి అమౌంట్స్ ఇచ్చేటువంటి ప్రక్రియను కూడా చేస్తా ఉన్నారు. సో ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా గవర్నమెంట్ అన్ని అంశాలను ఇచ్చే సందర్భంలో ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్, విద్యా ప్రమాణాలు విద్యార్థులకు సంబంధించి నేను అది కూడా ప్రశంసిస్తాను. 92% రిజల్ట్ వచ్చింది. కానీ ఇంకా వారి లోపల ఉన్నత ప్రతిభను గుర్తించి రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి భవిష్యత్ అది ప్రొఫెషనల్ కోర్సులు ఎంసెట్ కావచ్చు, మెడికల్ కావచ్చు, లేకపోతే ఐఐటీలు కావచ్చు, నీట్లు కావచ్చు, త్రిపుల్ ఐటీలు కావచ్చు, అటువంటి దాంట్లో కూడా పోయే విధంగా ఈ గురుకులాలకు సంబంధించినటువంటి విద్యార్థులు పోయేటువంటి లాంగ్ టర్మ్ కోచింగ్స్ ఇచ్చి కొంత మారుతున్న కాలానికి అనుగుణంగా చేయాలనేటువంటి పెద్దలు భట్టి విక్రమార్క గారి ఆలోచన ప్రకారంగా అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ హాస్టల్ సంబంధించి రాష్ట్రంలో, దేశంలోనే మొట్టమొదటిసారిగా మొదటి ఫేజ్లో 58 ఇంటూ 4 గురుకులాలను దాదాపు 200 కోట్ల రూపాయలతో ఒక్కొక్కటి నిర్మించే విధంగా కార్యక్రమం కొనసాగుతున్న సందర్భంలో ఈ అంశాలకు సంబంధించి కొంత క్లుప్తంగా అవసరమైనటువంటి సబ్జెక్ట్ మీద పాయింట్ వైజ్ గా ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరిస్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జిక్యూషన్ అండ్ బెస్ట్ రిజల్ట్ తీసుకొచ్చేటువంటి బాధ్యత ఇవన్నీ ఆల్ డిపార్ట్మెంట్స్, ట్రాన్స్పోర్ట్ కానీ, ఆర్టీసీ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, బీసీ స్టడీ సర్కిల్ కానీ, ప్లాంటేషన్ సంబంధించిన ఎక్సైజ్ అండ్ డిఆర్డిఓ సంబంధించిన అంశం మీద చేయాలని కోరుతూ మిగతా కార్యక్రమాన్ని కొనసాగించాల్సింది జిల్లా కలెక్టర్ గారు కోరుతూ.